హలో గైస్, అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు Vompudu Rasam అంటారు, అది పెట్టాను చూడండి. కూరాకు ఉడకబెట్టుకొని పొరుటుకు ఉడకబెట్టుకుంటాం కదా, ఆ వాటర్ ఉంచి పెట్టుకునేసి తనీగా వాటితో రసం పెట్టాను. ఎర్రబద్దాకు ఫ్రై చేశాను, ఆ నీళ్ళతో రసం పెట్టాను అనమాట. అది ఇలా కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకునేసి తర్వాత పోపు పెట్టుకోవాలి. ఇట్లా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక కొద్దిగా ఆవాలు, నాలుగు ఆవాలు వేసి చిట్లినాక ఎండుమిరపకాయలు వేసుకొని ఎండుమిరపకాయలు బాగా వేయించుకోవాలి. బరబరా వేగినాయంటే మళ్ళీ మనం పిసికేస్తే కారం బాగా వస్తుంది. ఇట్లా బాగా వేయించుకోవాలి. ఎండుమిర్చి నల్లగా తిరిగినా పర్లేదు, బాగా వేగిపోయినాయంటే బాగుంటుంది, బరబరా వస్తుంది వేగితే. వేగకపోతే మెత్తగా ఉంటాయి. వేగినాక మిరపకాయ వేగినాక కరివేపాకు కొద్దిగా, తెల్లగడ్డ కొంచెం దంచి వేసుకోవాలి. ఇట్లా దంచి వేసుకునేసి ఇవి ఇది కూడా బాగా వేగాలి. తెల్లగడ్డ కూడా బాగా వేగితే బరబరా వేగిపోతుంది వస్తుంది కదా, కలర్ మారుతుంది, బరబరా వస్తుంది మెత్తగా లేకుండా. వేగేలోపు టమాటా ఒకటి కట్ చేసి పెట్టుకోవాలి. టమాటా ఒకటో రెండో వేసి మనకు కావాల్సినంత పెట్టుకో వేయించుకోవాలి. టమాటా కూడా బాగా మగ్గాలి. టమాటా బాగా మగ్గిందంటే బాగా పులుపు బాగా వస్తుంది, బాగుంటుంది, ఒప్పులు ఒప్పులుగా లేకుండా. మళ్ళీ ఎత్తి పడేస్తారు కదా, బాగా మెత్తగా ఏగిపోయిందంటే మళ్ళీ ఉడికితే సరిపోతుంది, కరిగిపోయినట్టు అయిపోతుంది. కొంచెం కొద్దిగా పసుపు పొడి, రాళ్ళు ఉప్పు, పింక్ది ఉన్నా వేసుకోవచ్చు, ఇదైనా వేసుకోవచ్చు. ఆ ఉప్పు కరిగే కొద్దిగా టమాటా కూడా బాగా వేగిపోతుంది మెత్తగా అని టమాటాతో పాటు ఉప్పు వేసేసామంటే టమాటా బాగా వేగిపోతుంది. ఆ నీరుకు ఉప్పు కరుగుతుంది, టమాటాల నీరుకు బాగా ఉడికి వేడైపోతుంది, తొందరగా ఉడికిపోతుంది టమాటా. ఇట్లా ఉడికిన తర్వాత మనం జీలకర్ర మిరియాలు పచ్చివైనా వేసుకోవచ్చు. పచ్చివి మిక్సీకి వేసుకునేసి జీలకర్ర మిరియాలు, తెల్లగడ్డ, కొద్దిగా మెంతులు అన్నీ ఇట్లా మళ్ళీ దీంట్లో వేసి వేయించుకోవచ్చు. లేదంటే రసం పొడి ఉంటే రసం పొడి వేసేయచ్చు. నేనైతే రసం పొడి ఉంది, రసం పొడి వేసేసాను. మొన్ననే కొట్టాను ఈ మధ్యలోనే, అందుకనేసి అదే వేసా. చింతపండు పులుపు కలిపి ఉంచుకున్నాను, అది పులుపు.
ఎర్రబద్దాకు నీళ్ళు ఉంచి పెట్టినాం కదా, అవి ఇవి కూరాకుల నీళ్ళు అవి కూడా పోసేసి ఒకసారి మొత్తము కలిపేసినామంటే బాగా మిరపకాయలు బాగా నలిపేసి మొత్తం కలిపేసి ఉప్పు పులుపు చూసి, పులుపు తక్కువైతే కొంచెం వేసుకోవచ్చు, లేదంటే ఉప్పు చాలకపోతే ఉప్పు వేసుకోవచ్చు. ఉప్పు పులుపు చూసి దిటంగా వేసుకొని తర్వాత బాయిల్ చేసుకోవాలి కొంతసేపు. బాగా ఒక పొంగు వచ్చేదాకా బాయిల్ చేసేసామంటే అటు తెల్లు వచ్చినట్టు వచ్చిందంటే బాగుంటుంది రసం. రెండు రోజులు కూడా చేయడం, రెండు మూడు రోజులు కూడా చాలా రుచిగా చాలా బాగుంటాయి. ట్రై. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాము. Thank you for watching. మీరు ఎప్పుడైనా ఈ విధంగా రసం పెట్టారా లేదా కామెంట్లో పెట్టండి. చాలా రుచిగా చాలా బాగుంటాయి. ఆకులో ప్రోటీన్స్ అన్నీ మనకు బాడీలోకి వెళ్ళిపోతాయి రసం ఇలా పెట్టుకొని తాగామంటే.